ఫంక్షన్ స్పీచ్ గురించి గుర్చేయి, లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంటుంది మధ్యలో అందిస్తే.
సరే సరే, నేను చెప్తాలే.
త్వరగా రండి. దండేదిరా.
రేయ్, మీకు 2 నిమిషాలు టైం ఇస్తున్నా. ఈ సెంటర్లో గుర్ర బొమ్మ కానీ ఆ మనుషులు కానీ కనపడితే ఒక్కొక్కరిని నరికి పడేస్తాను.
సరే సార్. రే, ఆ గుర్రబొమ్మతో సహా మొత్తం క్లియర్ చేయండి రా.
నమస్తే. ఏం జరుగుతుంది తమ్ముడు? ఈ ఫంక్షన్ దేనికి?
సెంటర్ ఖాళీగా ఉండి బోసిపోయిందన్న, సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గుర్రం బొమ్మ పెడదామని.
ఓ, 2 కుర్చీలు 2 టీలు చెప్పు.
Okay sir.
అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు?
అన్నా rangabali సెంటర్.
ఈ సెంటర్కి ఆ పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా?
రంగారెడ్డి చనిపోయిన తర్వాత.
పోయినోడు కాదు, రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా? మా బాబు తెలిసే ఉంటదిగా. మా బాబు ఒక వీధి రౌడీ తమ్ముడు. మేము లిటరల్గా ప్లాట్ఫామ్ మీదుంటూ సద్దికూడు తినేవాళ్ళం. కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడు. రాజకీయాలు చుట్టుకున్నాయి. పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన తర్వాత ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యాను. దీనంతటికీ మూలం ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడమే. అసలు మా ఫ్యామిలీ ప్రస్థానం మొదలైందే ఈ సెంటర్ నుంచి తమ్ముడు. ఈ సెంటర్ మాకు సెంటిమెంట్ తమ్ముడు, ఇదే మా ఐడెంటిటీ. అంతెందుకు, ఈ ఊర్లోకి రోజుకో 100 మంది వస్తారు. ఆ 100లో కనీసం ఒక్కడైనా rangabali సెంటర్ అంటే ఏంట్రా అంటే దానికి అవతల వాడిచ్చే సమాధానమేంటో తెలుసా? <laughs> పలానా కైగల బసవరాజు రంగారెడ్డి అనే ఒకడి తల నరికార్రా అని మా నాన్న గురించి గొప్పగా చెప్తారు. ఇలా సెంటర్కి ఆ పేరున్నన్ని రోజులు మా గురించి, మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఏదో ఒక రూపంలో మాట్లాడుకుంటూనే ఉంటారు. అలాంటిది ఇప్పుడు నువ్వొచ్చి గుర్ర బొమ్మెడతా గాడిద బొమ్మెడతా అంటే ఎలా దుబ్బుద్ది తమ్ముడు? నేనేం పెట్టలేక ఏదైనా పెడితే దాని పేరు మీద ప్రభావం పడుతుందని ఖాళీగా వదిలేశా. ఆ రోజు నువ్వు సెంటర్లో బాంబు పెడితే ఒక్క రోజులో ఇష్యూ అంతా సైలెంట్ ఎందుకైంది? ఈ సెంటర్ పేరు మీద ఇంపాక్ట్ పడకూడదనే.
రే కేబుల్, వీళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకోవడానికి ఇంత హడావుడు ఎందుకు?
అది తీయకండ్రా, అలానే ఉంచండి. హే తమ్ముడు, దండి. మనం ఎప్పుడు అలాగే ఉండాలి తమ్ముడు. ఈ సెంటర్ జోలికి రావద్దు తమ్ముడు. తెల్ల చొక్కా అందరూ వేస్తారు, కానీ ఎప్పుడు చేయాల్సిన పని వాడే చేయాలి. స్మైల్. నవ్వరా, నవ్వు.
నమస్కారం అయ్యా.
నమస్తే, లోపలికి వెళ్ళండి. బాగున్నారా?
బాగున్నాను సార్.
బయటికి వెళ్ళండి.
ఎరా ఎమ్మెల్యే గారు వెళ్ళమంటున్నారు కదా, వెళ్ళండి. మాకు మాకు ఏ పర్సనల్గా మాటలు ఉంటాయి.
ఊర్లో ఎవడేం చేస్తున్నాడో, ఏ మీటింగ్ ఎందుకు పిలుస్తున్నాడో ముందే తెలుసుకోవాలి కదా.
అవును సార్, తెలుసుకోవాలి సార్, తెలుసుకోవాలి.
ముందే తెలుసుకోవాలి కదమ్మా.
ముందే చెప్పాడు సార్.
చెప్పాడా? చెప్పాడా కూడా చెప్పాడంట. పీపాలు దీపాలు తాగడం కదా, ఫంక్షన్కి ఎవడు ఎందుకు పిలుస్తున్నాడో తెలుసుకోవాలి, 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 తెలుసుకోవాలరా పక్కోడా. ఆగండి, ఆగండి.
మీ దగ్గర పనిచేయడం మా వల్ల కాదు సార్.
పోండ్రా, పోండి.
ఎత్తున్నాను సార్, జరగండి బాబు, జరగండి.
ఈ దగ్గర ఎవరు పని చేసేది? ఇంకెక్కడైనా చేసుకున్నాం పదండి.
పోదాం బా అన్న.
ఒక ఆడదాని కోసం ఆస్తి కోసం కొట్టుకోవడం చూసాను కానీ ఈడేంట్రా పేరు కోసం కొట్టుకుంటాడు.
నమస్తే సువర్ణ, ఎమ్మెల్యే గారు నీకోసం పంపించారు, తీసుకో అన్నా.
బ్యాడ్ లక్.
ఒరే అదేంట్రా అలా పారబోసు?
అలాంటి క్యాస్ట్ల బ్రాండ్ ఉన్నప్పుడు ఇలాంటి చీప్ బ్రాండ్ తాగితే బ్రెయిన్ దొబ్బుద్ది.
కరెక్టే.
పోయిరా పోయి కాస్ట్లీ బ్రాండ్ రా, పోయిరా.
మొత్తం పారబోసాడు.
ఇది నమ్ముకుని అది పంపేశాను కదరా.
ఏంటి షో బ్రాండ్ ఎలా ఉంది?
మండుతుంది.
మరీ హార్డ్ కలిపేసావా? అది సరే గాని పొద్దున్న జరిగింది అది మనసులో పెట్టుకోకు షో. ఎమ్మెల్యే గారికి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసు కదా.
మరీ ఓవర్ అనిపించలే ఆ బొమ్మ తగలెట్టేసి, పైగా ముద్దు బ్యాచ్ చాలా ఓవర్ యాక్షన్ చేశారు. నాకైతే అస్సలు నచ్చలా.
నాకు రెండు చుక్కలేరా.
సరే, ఆయన రీజన్స్ ఆయని, ఆ పేరు గురించి ఆయన బాధ ఏదో ఆయన చెప్పాడు అంతేగా.
బాగా చెప్పుకున్నట్లేదు, ఏదో పెద్ద వార్నింగ్ ఇచ్చినట్టుంది. పేరంట పేరు ఏముంది ఆ పేరులో? పెద్ద సెంటర్ ఆయన కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు ఫీలింగ్లో ఉన్నాడు. ఆ మాత్రం ఓపెనింగ్ ఆయనే రావాలా? మాకు ఎవరు తెలియదు ఇక్కడ. నేను అంటే అపోజిషన్ లీడర్ శ్రీ అని చెప్పి ఎగరేసుకుని వస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఓవర్ యాక్షన్ చేసి సంకెక్కితే దింపి. ఒక నిమిషం ఆగు, వేరే కాల్ వస్తుంది.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
హలో హలో, సరే అయితే ఉంటా మరి.
హలో,
आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें। The person you are speaking with.
ఎక్కడున్నావు?
హాస్టల్లో. నువ్వెక్కడున్నావు?
నేనా?
rangabali సెంటర్, rangabali సెంటర్, దిగాలమ్మా దిగాలి.
రే
అయ్యో ఉంటా.
సహజ సహజ ఒక నిమిషం.
Call on hold, call on hold, on hold, on hold, on hold.
నీ పేషెంట్లు ఏం చెప్పినా చాలా ఓపికగా వింటావు కదా. నేను కూడా ఒక పేషెంట్ అనుకుని నేను చెప్పేది ఒకసారి ఓపికగా విను ప్లీజ్ సహజ. ఒక సమస్య ఎదురైతే అక్కడి నుంచి వెళ్ళిపోవడం అసలు సొల్యూషన్ కాదు. మీ నాన్న చేసింది అదే సహజ.
కానీ నువ్వు చేసిన పనుల వల్ల మా నాన్న హర్ట్ అవుతున్నారు.
కట్ చేయి, కట్ చేయి ఫోన్.
ఎవడైనా మనం ఫోన్ చేస్తే అవతలోని హోల్డ్లో పెట్టి వణికిపోతా మన కాలెత్తేవాడు. ఈడేంటో మనల్ని హోల్డ్లో పెట్టాడు.
అయినా ఇందులో వాడి తప్పేం లేదు. నేనే తమ్ముడికి ఇంకొంచెం అర్థం అయ్యేలా చెప్పాల్సింది.
సరే, ఈసారి నేను ఆయన హట్ అవ్వకుండా ఏదో ఒకటి ట్రై చేస్తా. నన్ను నమ్ము ప్లీజ్, అర్థం చేసుకో. ఒకవేళ కుదరలేదనుకో, ఈ ఊరు నుండి పర్మనెంట్గా నీ దగ్గరికి వచ్చేస్తాను, ప్రామిస్.
సరే ఉంటా.
ఒకసారి నవ్వచ్చు కదా.
ఉంటా.
అక్కడేదో గొడవ జరుగుతుంటరా.
గొడవ ఎక్కడ?
రండి.
అయ్యా విశ్వం గారు నమస్కారం అండి. మిమ్మల్ని నమ్ముకుని ఊరు జనం అంతా విశ్వం గారి మెడికల్ షాప్ అంటే బోళ్ళు నమ్మకంతో వచ్చేవాళ్ళు. అలాంటిది బుడ్డ దానికి టైం అయిపోయిన మందులు ఇస్తారా? ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు, ఇన్ని సంవత్సరాలు ఈ మందులే ఇస్తున్నారా?
పొద్దునే ఈ షాప్ లో తలపడి బిల్లు కొనుక్కున్నాను రా, పర్లేదంటావా?
ఏమండోయ్, ఓ బుడ్డ దానికి ఏమైనా జరగాలి, మీరు ఉండరు, మీ షాపు ఉండదు. డబ్బే సంపాదించాలంటే చాలా మార్గాలున్నాయండి, ఇలా సంపాదించనక్కర్లేదు.
టాబ్లెట్ ఏదో తేడా, అందుకే
చూస్తున్నారు కదండి. అరే రే, ఎంత అన్యాయం అండి. ఈ పనికి మాలిన మందులు ఇచ్చి ఊళ్ళో వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటారా? జనాల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా పోయిందా మీకు? మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడండి. అస్సలు మీలాంటి వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు.
వద్దురా, వద్దు.
నాన్న లోపల తీసుకెళ్ళు.
ఎప్పుడు ఏం షాప్కి వెళ్ళను రా బాబు.
ఇలాంటి వాడు అనుకోలేదు.
జాగ్రత్తగా ఉండాలి.
కూడా మేలేంటి?
తప్పకండి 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 తప్పకండి. ఇదిగో ఏం పర్లేదు, ఎంత ఖర్చు అయినా సరే ఎమ్మెల్యే గారు చూసుకుంటా అన్నారు. ముందు ఆ బుట్టదాన్ని చూసుకోండి, జాగ్రత్త వెళ్ళండి.
జరగండి జరగండి, పిలవకుండానే పొలోమని వచ్చేస్తా. జరగండి.
పని పాటలు ఏదో ఒక్కొక్కడికి వచ్చేస్తారు.
పాప బతుకుతుంటావా? పాపం రా చిన్నపిల్ల.
ఆయన తప్పు మెడిసిన్ ఇవ్వడం అయితే జరగదన్నా. ఏం జరిగిందో ఏంటో.
ఏంటి తమ్ముడు, షాప్ లేదో రచ్చయిందంట? రోడ్డు మీద అలా కూర్చొని టాబ్లెట్స్ ఏరుకుంటుంటే నచ్చట్లేదు తమ్ముడు. నువ్వు అన్నావంట కదా పేర్లో ఏముందని, దాని గురించి పడి చచ్చిపోతున్నాడని. 20 సంవత్సరాల నుంచి మీది మంచి పేరున్న మెడికల్ షాప్ కదా, మళ్ళీ తిరిగి అదే పేరు తెచ్చుకో, అప్పుడు అర్థం అవుద్ది నీకు.
ఒక్కసారి పేరు పోతే తిరిగి రావడం ఎంత కష్టమో అని. మీ నాన్న ఖాళీగా ఉండి ఏం చేస్తారులే, నా దగ్గరికి పంపించేయి, ఏదో పని చెప్తాను. సరేనా? ఉంటా.
రే, ఒక గంట షాప్లో ఉంటావా? బయటికి వెళ్ళొస్తాను.
ఎక్కడికి నానా?
ఆ పాపను ఒకసారి చూసి వస్తాను.
మా వాళ్ళు అక్కడే ఉన్నారు నాన్న. పాపకు బాగానే ఉందంట. మిమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేసిన తర్వాత నేను వెళ్ళి చూసొస్తాను.
ఇంటికా? ఇప్పుడు దేనికిరా?
మీరు పదండి నాన్న, కావాలంటే మళ్ళీ వద్దాం.